అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మరి ఈ సచివాలయానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ సార్, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు. మనకు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ మన మొత్తం అర్బన్లో దాదాపు ఇరవై వేల ఐదు వందల పెన్షన్స్ ఉంటే ఇప్పటికే దాదాపుగా నియర్లీ సెవెంటీ పర్సెంట్ దాకా మనం పెన్షన్ పంపిణీ జరిగింది. సో గతంలో మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి స్టార్ట్ అయ్యేది, ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వాటిని సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేయమన్నారు. ఈరోజు ఉదయం ఏడు గంటలకే మరి మా సచివాలయ సిబ్బంది అంతా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం జిల్లాలోనే మనము థర్డ్ ఫోర్త్ ప్లేస్లో పంపిణీలో ఉన్నాము. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. అట్లాగే పెన్షన్ పంపిణీలో ఎక్కడ కూడా చిన్న అవినీతి కూడా తావు లేకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారు. ఏమ్మా ఎవరన్నా మీ దగ్గర నుంచి పెన్షన్ ఇస్తే వంద రెండు వందలు కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అట్లా ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. అందువల్ల మా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా చెప్పాము, ఎక్కడ కూడా మనకి ఇలాంటి చెడ్డ పేరు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అందుకని గౌరవ శాసనసభ్యులు వారు కూడా ఇక్కడ డిజేబుల్డ్ పెన్షన్స్, తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు కూడా సార్ ఎమ్మెల్యే సార్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు లేదని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు కూడా అడగడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమాత్రము మరి ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా ఇన్ టైంలో మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వన్ డేలో కంప్లీట్ చేస్తాము. సో ప్రతి నెల దాదాపుగా నైంటీ ఫైవ్ నుంచి నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము పూర్తి చేస్తున్నాము. ఎందుకంటే మూడు నెలల వరకు వీళ్ళకు నెక్స్ట్ మంత్ తీసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి కొంతమంది వేరే ఊళ్ళ నుంచి రావడం లేట్ అవ్వడం వల్ల మనం హండ్రెడ్ పర్సెంట్ చేరుకోలేకపోతున్నామని తెలియజేస్తున్నాం.